ఓం నమ శివాయ. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్యా హరహరా. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరిస్తేనే జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం, ఇది మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. రెప్పపాటయ్య ఈ జీవనం, ఇది మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరావా, పరమేశ్వరా కరుణించరావా. హర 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 మహదేవ శంభో శంకర, హర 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 మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. నేను నేననే అహము నాది నాదనే స్వార్థము, నేను నేననే అహము నాది నాదనే స్వార్థము. కలుషితం బయ్య ఈ జీవితం, ఇక చాలునయ్య ఈ నాటకం. కలుషితం బయ్య ఈ జీవితం, ఇక చాలునయ్య ఈ నాటకం. లయకారక లయకారకాయిక చాలిక అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. హర హర మహాదేవ శంభో శంకర హర హర.